హలో, నా పేరు డాక్టర్ నితిన్. నేను ఒక రోబోటిక్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ని. ఇది మన లేటెస్ట్ ఎక్విప్మెంట్ అండి మన హాస్పిటల్లోను. దీని పేరే ఎస్ఎస్ఐ మంత్ర. ఇది ఒక సర్జికల్ రోబోటిక్ సిస్టమ్. ఇందులో త్రీ మెయిన్ పార్ట్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చి విజన్ కార్ట్. విజన్ కార్ట్ అంటే ఏంటి? పేషెంట్ లోపల ఏం జరుగుతుందనో విజన్ ని మనకి ఇస్తుంది అనమాట. Advanced three D camera from Olympus. ఇదేమో ఎనర్జీ సోర్స్. ఇవన్నీ కలిపి బేసికల్లీ ఇక్కడ నుంచి ఇలా పేషెంట్లోకి వెళ్తాయి అనమాట. పేషెంట్ లోపల సర్జరీ చేయడానికి వాడే ఈ నాలుగు ఆర్మ్స్ ఉంటాయన్నమాట. ఇందులో ఫస్ట్ వచ్చి కెమెరా ఆర్మ్. దీంట్లో ఎప్పుడు కూడా కెమెరాని కంట్రోల్ చేస్తుంది. ఇందులో మీరు చూసినట్టయితే ఈ కెమెరా విజన్ కార్ట్ నుంచి వచ్చిన దాన్ని మనం అబ్డమెన్ లోపల పెట్టాం. ఇది పేషెంట్ లోపలికి ఇలా చిన్న చిన్న కన్నాల్లోంచి ఇలాంటి ఈ పోర్ట్స్ అంటామండి, ఈ పోర్ట్ల ద్వారా వెళ్తా వెళ్తాయి అనమాట. ఇప్పుడు మనం చూసినట్టయితే ఇక్కడ మనం ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి మొత్తం మనకి ఒక కెమెరా ఆర్మ్, మూడు ఇన్స్ట్రుమెంట్ ఆర్మ్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ వాడి మనం సర్జరీ చేయడం అనేది జరుగుతుంది. ఇది అందరూ యూజువల్గా కామన్ మ్యాన్ అనుకుంటున్నట్టు రోబో దానంతటది ఏమీ చేయలేదు. ఎప్పుడు దాని మూమెంట్, ప్రతి చిన్న మూమెంట్ కూడా నేను ఇచ్చే కంట్రోలే. కంట్రోల్ అంటే ఏంటి? ఏదో మనం ఎలక్సాలో చెప్పినట్టు సర్జరీ చేసే అంటే చేసే అంత టెక్నాలజీ ఇంకెవరు కనిపెట్టలేదు. ఇప్పుడు అప్పుడే అది ఇప్పటికీ రాకపోవచ్చు కూడా. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ వచ్చి ఇక్కడ ఉంటుంది అనమాట. దీన్నే సర్జన్ కన్సోల్ అంటాం. ఎందుకంటే ఏదైతే మీ డాక్టర్ సర్జన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో మనకి మొత్తం అంతా కూడా త్రీ డైమెన్షనల్ గా కనిపిస్తుంది అనమాట. ఇందులో మీరు చూసినట్లయితే ఇది త్రీ డి గ్లాసెస్. ఇది పెట్టుకుంటే మాత్రమే సర్జన్ కి ఆ రోబోట్ యొక్క యాక్సెస్ రావడం అనేది జరుగుతుంది. ఫైనల్ గా మనం ఈ ఆర్మ్స్ ని ఏదైతే కంట్రోలర్స్ ఉంటాయో వీటిని అటు ఇటు జరపడంలో అక్కడ మనకి మూవ్మెంట్ వస్తుంది.